Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna, Hare Rama, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Rama Hare Rama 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 Hare Hare.
So Hare Krishna. ఒకసారి హరే కృష్ణ మహామంత్రం గట్టిగా చెప్పాలి అందరూ. అంటే ఎంత సౌండ్ ఉంటా అంటే అక్కడ వైకుంటారు, ఆ రోజు ఎంతమంది ఉంటారు. అబ్బో. Hare Krishna. No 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 no, నహి నహి నహి, డబుల్ కృష్ణ. పోతే గొంతు పోతుంది, హార్ట్ నుంచి రావాలి, హృదయం నుంచి గట్టిగా. రేపు ఉంటా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ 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 హరే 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 రామ.
ఈరోజు మన నిజామాబాద్ ఇందూరు పట్టణంలో శ్రీ నగర సంకీర్తన హరినామ సంకీర్తన సెలబ్రేషన్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మన పన్నెండో తారీఖు రోజు శుక్రవారం రోజు అతిపెద్ద జగన్నాథ రథయాత్ర సెలబ్రేషన్ చేయబోతున్నాము, ఊరిలో జరిగే జగన్నాథ రథయాత్ర. సో దానికి ఈ పట్టణంలో పంప్లెట్స్ కానీ మళ్ళీ నగర సంకీర్తన చేసుకుంటూ ప్రసాద వితరణ చేస్తూ ఉన్నాము. సో దీనికి భక్తులు కొందరు మన పట్టణ వాసులందరూ కలిసి సంకీర్తన చేసి అందరికీ అవేర్నెస్ తీసుకురావడానికి, ఆ యొక్క అందరి హృదయంలో ఆ యొక్క భగవంతుని యొక్క దర్శన తపన పెంపొందించడానికి ఈ యొక్క నగర సంకీర్తన ఏర్పాటు చేశాము. సో మన హృదయంలో గత పదిహేను రోజుల నుంచి ఈ యొక్క ఫెస్టివల్ మూడ్ తయారైతా ఉంది ఆ యొక్క భగవంతుని యొక్క ఆహ్వానించుకోవడానికి. సో శ్రీ జగన్నాథ రథయాత్ర చాలా గొప్ప విశేషకరమైన ఫెస్టివల్స్ ప్రపంచవ్యాప్తంగా జరుపుతా ఉన్నారు. మన భారతదేశంలో అతి గొప్ప ఫెస్టివల్ ఇది. సో జగత్తునాథుడు ప్రపంచమంతటా ప్రతి దేశంలో, అమెరికాలో, లండన్లో, పాకిస్తాన్లో, ఇరాన్లో, మిడిల్ ఈస్ట్లో, ఆస్ట్రేలియాలో, అనేక విభిన్న దేశాలలో జగన్నాథ రథయాత్ర సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. సో మన నిజామాబాద్ ఇందూరు పట్టణంలో పన్నెండో తారీఖు నాడు రెండు గంటలకు మన నీలకంఠేశ్వర స్వామి కంఠేశ్వర మందిరం ఆలయం నుంచి ప్రారంభమవుతుంది. అదే ఈ యొక్క యొక్క సంకీర్తన ఆ యొక్క చాలా మంది భక్తులు కూడా దీనికి విచ్చేస్తున్నారు. హైదరాబాద్ ఇస్కాన్ హ్యాబిట్స్ టెంపుల్ వేదాంత చైతన్య దాస్ ప్రభుజీ అధ్యక్షులు కూడా వస్తున్నారు. సుమారుగా రెండు వందల మంది హైదరాబాద్ నుండి కూడా వస్తూ ఉన్నారు, విభిన్న ప్రదేశాల నుండి కూడా. సో ఇది మంచి అవకాశం. స్వామివారి యొక్క జగన్నాథ్ రథ రథం మీద కూర్చున్న స్వామిని లాగడం ద్వారా పునర్జన్మ నా విద్యతే, ఎన్నో సమస్త పాపాన్ని విముక్తి పొందించి మనకు కోరుకున్న కోరికలు భగవంతుడు ఆరోగ్యంగా మంచిగా ఉంచి ఇంకా మనల్ని ఆనందంగా జీవిస్తూ భగవంతుడి స్ఫూర్తి పొందించడానికి స్వామివారు మనకు కృపా కటాక్షం ఇవ్వడానికి వస్తా ఉన్నారు. ఇది మంచి అవకాశము. పన్నెండో తారీఖు రోజు ఈ యొక్క నగరంలో మంచి ఒక రంగరంగ వైభవంగా స్వామివారిని ఆహ్వానించుకుందాము, సమస్త దుఃఖాల నుంచి విముక్తి పొందిద్దాము. అందరికీ శ్రేయోభిలాషిగా ఈ యొక్క కార్యక్రమాన్ని సెలబ్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాము. స్వామివారి ఏ కులానికి మతానికి సంబంధించిన సమస్త జీవులకు ఆ స్వామి అధిపతి, ఆ పోషకుడు. సో ప్లీజ్ ఇది మంచి అవకాశము. ఈ హరినామ సంకీర్తనలో స్వామివారిని ఆహ్వానించుకుంటూ మనము ఆ కృపా కటాక్షం తీసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఈ నగర సంకీర్తన అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. పెద్దలందరూ కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు, పోలీసులు కూడా సహకరిస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కోటి కోటి ప్రణామములు. వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం మంచిగా ఉండి వాళ్ళకు మంచి ప్రొటెక్షన్ ఇవ్వాలి స్వామివారు. ఆ నరసింహదేవ భగవానుడు వాళ్ళకి ఇళ్ళ వేళల రక్షణ ఇవ్వాలని చెప్పి అందరికీ ఒకసారి గట్టిగా జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, హరే కృష్ణ హరే.